ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో RCB హవా నడుస్తోంది. ఈ సీజన్ ఆరంభం నుంచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒక స్పెషల్ బూస్టింగ్తో విజయాల మీద విజయాలు సాధిస్తూ దూసుకుపోతుంది. ప్రతి ఏడాది బౌలింగ్లో విఫలమై గెలిచే మ్యాచ్లు కూడా ఓడిపోయిన RCB ఈసారి డెత్ ఓవర్ స్పెషలిస్టులతో విజయకేతనం ఎగరవేస్తుంది. ఐపీఎల్ టేబుల్ టాప్లో నిలవడమే కాకుండా ఆరెంజ్ క్యాప్, పర్పుల్ క్యాప్తో అన్నిట్లోనూ టాప్ ప్లేస్లో నిలిచి ఫ్యాన్స్కి ఈసారి కప్పు మందే అనేలా చేస్తుంది. అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా నిన్న రాత్రి ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు థ్రిల్లింగ్ విక్టరీని అందుకుంది. ఇరవై ఆరు పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయినప్పటికీ ఎవరూ ఊహించని krunal pandya అద్భుతంగా ఆడి మ్యాచ్లో నేను ఉన్నా అని ఒంటి చేత్తో గెలిపించాడు. విరాట్ కోహ్లీ సైతం సింగిల్స్ తీస్తుంటే పాండ్యా మాత్రం బౌండరీల మోత మోగించి RCBకి విజయాన్ని అందించాడు. ఇప్పటి వరకు పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్ ప్లేస్లో అటు ఇటు తిరుగుతున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఢిల్లీపై విజయంతో టాప్ ప్లేస్కి చేరుకుంది. ఈ సీజన్లో పది మ్యాచ్లు ఆడిన RCB ఏడు గెలిచి మూడు మ్యాచ్లలో ఓడింది. RCB ఓడిన మూడు మ్యాచ్లు కూడా హోమ్ గ్రౌండ్ చిన్నస్వామిలోనే. పద్నాలుగు పాయింట్లతో టాప్ ప్లేస్లో ఉన్న RCB ఇంకొక మ్యాచ్ గెలిస్తే ప్లే ఆఫ్స్కి రిజర్వేషన్ చేసుకున్నట్లే. ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్ తర్వాత RCB పాయింట్ల పట్టికలోనే కాకుండా టాప్ బ్యాట్స్మెన్, టాప్ బౌలర్ లిస్టులోనూ ఫస్ట్ ప్లేస్లో ఉంది. బ్యాటింగ్ విభాగంలో సాయి సుదర్శన్ మరియు సూర్యకుమార్ యాదవ్ను దాటుకుని విరాట్ కోహ్లీ టాప్ ప్లేస్లో ఉండగా, బౌలింగ్ విభాగంలో గుజరాత్ టైటన్స్ పేస్ బౌలర్ ప్రసిద్ధ కృష్ణను బీట్ చేసి టాప్ ప్లేస్లోకి వచ్చాడు హేజిల్వుడ్. ఇదిలా ఉండగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో విరాట్ కోహ్లీ ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు. ఇప్పటి వరకు పది ఇన్నింగ్స్లో ఆడిన విరాట్ కోహ్లీ నాలుగు వందల నలభై మూడు పరుగులు చేశాడు. అరవై మూడు పాయింట్ రెండు తొమ్మిది యావరేజ్తో నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు స్ట్రైక్ రేట్తో రాణించాడు. డెబ్బై మూడు హైయెస్ట్తో విరాట్ కోహ్లీ ఆరు హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. RCB ఈ సీజన్లో ఏడు మ్యాచ్లలో విజయం సాధిస్తే విరాట్ కోహ్లీ ఆరు ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ చేయడం విశేషం. పద్దెనిమిది సంవత్సరాల ఐపీఎల్ చరిత్రలో విరాట్ కోహ్లీ ఎన్నో స్పెషల్ ఇన్నింగ్స్ ఆడాడు. ఐపీఎల్ రెండు వేల పదకొండులో ఐదు వందల డెబ్బై ఏడు పరుగులతో రెండో స్థానంలో నిలిచాడు. రెండు వేల పదమూడులో ఆరు వందల ముప్పై నాలుగు పరుగులతో మూడో స్థానంలో ముగించాడు. విరాట్ కెరియర్లోనే రెండు వేల పదహారు ఐపీఎల్ చాలా స్పెషల్. ఈ ఐపీఎల్లో విరాట్ కోహ్లీ ఏకంగా నాలుగు సెంచరీలు, ఏడు హాఫ్ సెంచరీలతో తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగులు చేసి హిస్టరీ క్రియేట్ చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలతో ఏడు వందల డెబ్బై ఒక్క పరుగులతో ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. విరాట్ కోహ్లీ ఆడాడంటే ఆ రోజు RCB విజయం పక్కా అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోతున్నారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఈ సీజన్లో మొత్తం పది మ్యాచ్లు ఆడింది. ఆరు మ్యాచ్లు ఇతర వేదికలపై కాగా నాలుగు మ్యాచ్లలో హోమ్ గ్రౌండ్ చిన్నస్వామి స్టేడియంలో జరిగాయి. హోమ్ గ్రౌండ్లో నాలుగు ఆడి మూడు ఓడిన RCB బయట వేదికలపై ఆరు మ్యాచ్లు ఆడి ఆరిట్లో గెలిచింది. ఒక్క సీఎస్కే మ్యాచ్లో మినహా RCB గెలిచిన అన్ని మ్యాచ్లలోనూ విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేయడం విశేషం. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ నిదానంగా ఆడుతూ హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. పరిస్థితులకు తగ్గట్టు ఆడుతూ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డాడు. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ నలభై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లతో యాభై ఒక్క పరుగులు చేశాడు.